Our channel. గురు మహాదశ రాశుల వారికి స్వర్ణయుగం ప్రారంభం కాబోతుంది. దేవతల గురువైన బృహస్పతి ఆధ్యాత్మికతకు, సంతానానికి, పిల్లలకు కారకుడు, జ్ఞానాన్ని ప్రసాదిస్తాడు. ఈ ఏడాది చివరిలో మిథున రాశిలో ప్రవేశించే గురుడు రెండు వేల ఇరవై ఆరు జూన్లో కర్కాటక రాశిలో ప్రవేశిస్తాడు. ఇది చంద్రుని రాశి. దీనివల్ల ఏర్పడే గురు మహాదశ కారణంగా రానున్న సంవత్సరంలో ఐదు రాశుల వారి జీవితంలో ఎన్నో వెలుగులు వెలగబోతూ ఉన్నాయి. రెండు వేల ఇరవై ఆరులో రెండుసార్లు సంచారాన్ని మార్చుకుంటున్న గురువు వల్ల లాభపడే రాశుల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోనైతే చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. మిథున రాశి వారు ఆస్తికి సంబంధించిన వివరాలన్నీ పరిష్కారం అవుతాయి. ఉద్యోగంలో కొత్త అవకాశాలను అందుకుంటారు. విదేశాల్లో పనిచేయాలనుకున్న వారికి ఇది స్వర్ణయుగం, అదృష్టం కలిసి వస్తుంది. జీవితం పూర్తిగా మారిపోబోతుంది. వృశ్చిక రాశి వారు కుటుంబంలో శాంతి, శ్రేయస్సు కలుగుతాయి. అపారమైన సంపదను చేతుల్లోనికి తీసుకుంటారు. రుణాల నుంచి బయటపడతారు. ఉద్యోగులకు కెరీర్ పరంగా పదోన్నతి ఉంటుంది. ఒక రకంగా ఈ రాశి వారి జీవితంలో గొప్ప గొప్ప మార్పులు చోటు చేసుకుంటూ ఉంటాయి. వృషభ రాశి వారికి ఆర్థిక పరిస్థితి గతంలో కంటే చాలా బాగుంటుంది. నైపుణ్యం ఉన్న ఉద్యోగులు, కార్మికుల నుంచి ఉపాధి లభిస్తుంది. వీరికి దీర్ఘకాలంలో అనేక లాభాలను చూస్తారు. సమాజంలో గౌరవం పెరుగుతుంది. నలుగురు నుంచి ఆదరణ లభిస్తుంది. ఉద్యోగులకి పదోన్నతి ఉంటుంది. మకర రాశి వారి జీవితంలో శుభకార్యాలు చూస్తారు. వ్యాపారస్తులు మంచి స్థాయికి వెళ్తారు. ఉద్యోగాలు చేసేవారికి కీర్తి ప్రతిష్టలతో పాటు విజయాన్ని సాధిస్తారు. అపారమైన ధనలాభం చూస్తారు. గతంలో కంటే ఇప్పుడు డబ్బు పరంగా బలంగా ఉంటారు. కన్యరాశి వారికి గురువు అనుగ్రహంతో జీవితంలో అద్భుతమైన పురోగతి సాధిస్తారు. ఇంట్లో సంపాదన పెరగడానికి అవకాశాలు ఉన్నాయి. కుటుంబంలో ఆర్థిక సంక్షోభాలు పరిష్కారం అవుతాయి. ఆర్థికంగా బలపడతారు. ఇది మంచి సమయంలో జీవితంలో మంచి స్థాయికి వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. వాటిని ఉపయోగించుకోవాల్సిన బాధ్యత మీపైనే ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.